అందరికీ నమస్కారం. 2025 జూన్లో వచ్చే ప్రదోష పూజ తేదీలు, ప్రదోష పూజ సమయాన్ని తెలుసుకుందాం. 2025వ సంవత్సరం జూన్ నెలలో వచ్చే జ్యేష్ఠ శుక్ల త్రయోదశి జూన్ 8 ఆదివారం రోజు వచ్చింది. త్రయోదశి తిథి ప్రారంభం జూన్ 8వ తేదీ ఉదయం 7:17 ప్రారంభమవుతుంది. త్రయోదశి తిథి ముగింపు జూన్ 9వ తేదీ ఉదయం 9:35 ముగుస్తుంది. ఆదివారం రోజు వచ్చిన త్రయోదశి రవి ప్రదోష పూజ సమయం సాయంత్రం 6:40 నుండి రాత్రి 8:53 వరకు ఉంది. జూన్ నెలలో వచ్చే ఆషాఢ కృష్ణ త్రయోదశి 2025 జూన్ 23 సోమవారం రోజు వచ్చింది. ఆషాఢ కృష్ణ త్రయోదశి తిథి ప్రారంభం జూన్ 23వ తేదీ అర్ధరాత్రి 1:21 ప్రారంభమవుతుంది. ఆషాఢ కృష్ణ త్రయోదశి తిథి ముగింపు జూన్ 23 రాత్రి 10:09 ముగుస్తుంది. ఆషాఢ కృష్ణ త్రయోదశి సోమవారం రోజు వచ్చిన సోమ ప్రదోష పూజ సమయం సాయంత్రం 6:43 నుండి రాత్రి 8:56 వరకు ఉంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you.